Welcome to S S G news T V. మరి మీ ముందుంది శ్రీనివాస్. ప్రశ్నించే విధంగా ఉండాలి అని గొప్పగా చెప్పినారు, చాలా బాగా చెప్పినారు. అదేవిధంగా కులాలు కులాల వారీగా కాకుండా అందరినీ సమానంగా, స్త్రీ పురుషులను కానీ అణగారిన వర్ణ వర్గాలను కానీ అందరినీ సమానంగా చూడాలని అన్నారు. బాగుంది. మరి ఇది సీఎం రేవంత్ రెడ్డి గారికి గుర్తులేదా? ఇప్పుడు చెప్పటి మాటలు చెప్పడానికి మాత్రమేనా? భట్టి విక్రమార్క గారిని కింద కూర్చోబెట్టిండ్రు, మీకు గుర్తున్నదో లేదో. కింద కూర్చోబెట్టి మీరు రెడ్లు పైన కూర్చున్నారు ఒక ఆలయంలో. గుర్తుందా సార్? గుర్తుండవు. మాటలు కోటలు దాటుతాయి, చేతలు ఇంటి గడప దాటవన్నట్టున్నది. ముందు మీ ఇంటి గడపలో ఉన్న ముందు ముందు మీ ఇంటి గడపలో ఉన్న వారిని గౌరవించడం నేర్చుకోండి. ఆ పైన తర్వాత మిగతా లెక్కలు. ప్రభుత్వం తప్పుదారిని నడిస్తే వారిని ప్రశ్నించడానికి ప్రజలు ఉండాలి అని అన్నారు కదా. రాస్తారోకోలు చేయడానికైనా సిద్ధపడాలి అని అన్నారు కదా. రాస్తారోకోలు కాదు సార్, ఏదైనా మిమ్మల్ని పల్లెట్టు మాట అంటే ముందుగా పోలీసు వాళ్ళను పంపించి మమ్మల్ని ఫోర్త్ ఎస్టేట్ ఆఫ్ the డెమోక్రసీకి సంబంధించి ఫోర్త్ ఎస్టేట్ ఆఫ్ the డెమోక్రసీని మీ గుప్పిట్లో పెట్టుకోవడానికి చూస్తున్నారు. ఎవరు సార్ ఇక మిమ్మల్ని ప్రశ్నించేది? ఎవరు సార్ మీకు ఇక ఎదురుగా మాట్లాడేది? మీరు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపేది ఎవరిక? చెప్తున్నారు కదా చాలానే. ఈ మాటలన్నీ ముందుగా మీ దగ్గర నుంచే. నేను ఏదైనా చేయాలంటే ముందుగా నేను మారాలి, నేను మారి ఇతరులతో చేయించాలి. కానీ నేనే మారను, ఇంకెవరు సార్ మారేది? ముందుగా మీరు మారండి, మీరు మారి చూయించండి. ఈ మాటలన్నీ తర్వాత చెప్దురు కానీ చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ.